ఈ రోజున్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, కల్వకుంట్ల ఫ్యామిలీ, కేసీఆర్ ఫ్యామిలీ అమెరికాకు వెళ్ళబోతోందా? సో కట్టకట్టుకొని అమెరికాకు ఎందుకు వెళ్తున్నారు? రజతోత్సవ సభనేనా, ఇంకేదైనా ఫ్యామిలీ పంచాది అమెరికాలో పెట్టుకోబోతున్నారా? సో రాష్ట్రంలో ఎక్కడ ఏ మూలకు పంచాయతీ చేసుకున్నా ఆ ఫ్యామిలీకి సంబంధించిన లీక్స్ బయటకు వస్తున్నాయి. సో కల్వకుంట్ల కవితక్కకు, ఆ కేటీఆర్కు, కేసీఆర్కు, హరీష్ రావుకు మధ్యలో ఏదో పంచాయతీ అవుతుందని చెప్పేసి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అది పార్టీకి చేటు చేస్తుంది. ఏ ప్రచారం లీక్స్ బయటకు వచ్చినా కూడా విత్ ఇన్ the party ఆ క్యాడర్ యొక్క ఆత్మస్థైర్యం అయితే దెబ్బతింటుందని చెప్పేసి అయితే అట్లాంటి వాతావరణం నడుస్తున్న నేపథ్యంలో ఇక ఈడ కాదు పంచాయతీ అని చెప్పేసి అమెరికాకు పయనం అవుతున్నారా అని చెప్పేసి అయితే ఒక డౌట్ అయితే అందరికి వస్తుంది. దానికి సంబంధించిన వార్తను ఇక్కడ చూడొచ్చు మనం. ఇగో KCR, KTR, Kavitha, KCR family America tour అనే ఒక వార్త చూస్తున్నాం. ఈ రోజు వరకు అయితే ఉన్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఇదే. నేడు కవిత పయనం, 26న డెల్లాస్కు ktr, kcr పర్యటనపై నో క్లారిటీ, టూర్పై సోషల్ మీడియాలో జోరుగా చర్చ. వాస్తవానికి కేసీఆరే ముందుగా అమెరికా పోతాడని చెప్పేసి అయితే ముందుగా వార్తలు వచ్చినాయి. మన దాన్ని ఏమంటారు, పాస్పోర్ట్ ఆఫీస్కి పోయిండు, తన స్పెషల్ పాస్పోర్ట్ అయితే ముఖ్యమంత్రిగా ఉండాల్సినటువంటి ఆ పాస్పోర్ట్ ఉంటుందో అది సరెండర్ చేసి సాధారణ పౌరుడి యొక్క పాస్పోర్ట్ తీసుకున్నాడు కేసీఆర్ అని చెప్పేసి కూడా మనం గతంలో వార్తలు వచ్చినాయి. కాకపోతే ఆ టూర్ ఎందుకు సెట్ చేసుకుంటలేడు, మీరు మీరు తెలుసుకోరు రాబాయ్, వారసుడు ఎవడో మీరు మీరు కొట్టుకోండి, నా దగ్గర రారి అని చెప్పిండా? మరి కవిత ktr వాళ్ళ పంచాయతీ తెలుసుకోబోతున్నారా, లేదంటే కేసీఆర్ కూడా జర వెనక ముందు పోబోతున్నాడా? మరి హరీష్ రావు పరిస్థితి ఏంది, ప్రకటనలకే పరిమితమైందా? సో ఒకవైపు కేటీఆర్కు బాధ్యతలు అప్పగించినా నాకు ఓకే అని చెప్పేసి హరీష్ రావు చెప్తుండు. దానికి కౌంటర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీకు ఏ రాయితే నెత్తివాళ్ళ కొట్టుకోనికి, ఆయన అయితేంది ముఖ్యమంత్రి, ఈయన అయితేంది ముఖ్యమంత్రి, ఆయన క్యాండిడేట్ ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఆయన అయితేంది, ఈయన అయితేంది, ఈ దుకాణం ఏంది? సో ఎవరైనా ఒకటే బీసీ వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఏరి కావాలంటే సో ఏ రావు అయితేంది అని చెప్పేసి అయితే ఒక రకంగా అన్నట్టుగా మనకు వార్తలు అయితే కనబడుతున్నాయి. అయితే నేడు కవిత ప్రయాణం చేస్తోంది అమెరికాకు, 26న డెల్లాస్కు ktr పోతుండు. సో టూర్పై సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కుటుంబ సభ్యులు వరుసగా అమెరికా పర్యటనకు వెళ్తుండటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ నెలలోనే party working president KTR, MLC Kalvakuntla Kavitha ఇద్దరు అమెరికాలో పర్యటించనున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సైతం అమెరికాకు వెళ్తారని ప్రచారం జరిగినా దానిపై ఇంకా స్పష్టత అయితే రాలేదు పార్టీ నాయకులు చెబుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా ఆధిపత్య పోరు, అసంతృప్తి రగులుతోందని సామాజిక మాధ్యమాల్లో జోరుగా చర్చ జరుగుతున్న వేళ కేసీఆర్ కుటుంబ సభ్యులు వేరువేరుగా విదేశీ పర్యటనలకు వెళ్తుండడం ప్రస్తుత రాజకీయాల్లో ఆసక్తిగానైతే మారిందని చెప్పుకోవచ్చు. అయితే నార్త్ కరోలినాకు కవిత పోతుంది. ఎక్కడికి? నార్త్ కరోలినాకు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేడు అమెరికా పర్యటనకు వెళ్ళనున్నారు. తన కుమారుడి స్నాతకోత్సవంలో భాగంగా ఆమె అమెరికాలోని నార్త్ కరోలినాకు వెళ్ళినట్లు సమాచారం. వాస్తవానికి ఆ కుమారుడు అంటే ఈ కవిత యొక్క కొడుకు ఆ స్నాతకోత్సవం ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకు స్నాతకోత్సవానికి కేసీఆర్ను కూడా రమ్మన్నట్టుగా తెలిసింది. వాస్తవానికి కేసీఆర్ పోతాడు అని చెప్పేసి అయితే ముందుగా వార్త వచ్చినాయి, కానీ కవిత ఒక్కతే పోతుంది. ఇందుకోసం కవిత సిబిఐ కోర్టు నుంచి ప్రత్యేకంగా అనుమతి తీసుకొని అక్కడికి వెళ్తున్నట్టు తెలిసింది. సిబిఐ షరతుల నేపథ్యంలో ఆమె తిరిగి ఈ నెల 22న డల్లాస్కు ktr అని చెప్పేసి కూడా మనం వార్త వస్తున్నాం. ఎమ్మెల్సీ కవిత తిరిగి రాష్ట్రానికి చేరుకున్న తర్వాత 26న ktr అమెరికాకు వెళ్ళనున్నారు. డల్లాస్లో జరిగే పార్టీ రజతోత్సవ వేడుక కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరిగి ఆయన వచ్చే నెల 4న హైదరాబాద్కు రానున్నారు. ఇప్పటికే పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను గత నెల 27న ఎల్కతుర్తిలో నిర్వహించారు. అదే ఊపులో ఉన్న గులాబీ పార్టీ నాయకులు ఇతర దేశాల్లోనూ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. కేటీఆర్తో పాటు పలువురు నాయకులు సైతం అమెరికాకు వెళ్ళినట్టు తెలుస్తోంది. సో కేసీఆర్ పర్యటనపై రాని క్లారిటీ. ఇక్కడ హరీష్ రావు కాక పాపం తెలంగాణ భవన్కు అదేదో భవన్కు పోయి ప్రెస్ మీట్ పెట్టిండు. ktr నాయకత్వానైనా నేను ఆయన నాయకత్వంలో పనిచేస్తా, ఎవరైనా నాకు ఒకటే ఒడియం చేస్తా అంటివి ఓడిచిపోయాయి. రజతోత్సవ సభలో నీ పేరు తీయకపోయి నువ్వు ప్రెస్ మీట్లకు పోయి నేను 25 ఏళ్ళ నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కేసీఆర్ అడుగు జాడాలు నడిచిన డే 1 నుంచి ఉన్నా అని చెప్పేసి నీకు నువ్వే ఏదో డబ్బా కొట్టుకున్నావు, ఆడికి పోయి కొట్టుకోమని చెప్పారు. డబ్బా కొట్టుకున్నంటే మేము అబద్ధాలని కాదు, అప్పటి నుంచి పనిచేసినావు కరెక్టే. ఆ రజతోత్సవ సభ వేదికగా నీ పేరు చెప్పకపోయా, ఆ పోస్టర్లో నీ పేరు లేకపోయా. ఇప్పుడు కనీసం అమెరికా లాంటి దేశాలలో కూడా వాస్తవానికి కేటీఆర్తో పాటు నీకు కూడా అభిమానులు ఉంటారు కదా. బీఆర్ఎస్ పార్టీ నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నీకు కనుక ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటే అమెరికాకి నిన్ను కూడా పంపించేది ఉండే కదా. కనీసం గా రజతోత్సవ సభలో పాల్గొనడానికి కూడా నీకు అర్హత లేదా? మరెందుకు హరీష్ రావు అమెరికా పోతలేడు? కేవలం కవిత ktr ఎందుకు పోతురు? పంచాయతీ ఏం నడుస్తుంది? సో ఇటీవల మాజీ సీఎం కేసీఆర్, అయ్యో kcr family America tour, తన డిప్లొమాట్ పాస్పోర్ట్ను సరెండర్ చేసి సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నారు. మనం ఇందాక అయిపోయింది అదే. ఆ తర్వాత ఆయన అమెరికా స్టాంపింగ్ సైతం చేయించుకున్నారు. అమెరికా కాన్సులేట్ కార్యాలయానికి వెళ్ళి స్టాంపింగ్ ప్రక్రియను కూడా పూర్తి చేసుకున్నారు. దీంతో కేసీఆర్ సైతం అమెరికా పర్యటనకు వెళ్తారని పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కాకపోతే ఆయన విదేశీ పర్యటన తేదీలు ఇంకా ఖరారు కాలేదని పార్టీ ముఖ్య నాయకులు తెలిపారు. విదేశీ పర్యటన అవకాశాలు తక్కువగానే ఉన్నాయని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరి ఆయన అమెరికా పర్యటనకు వెళ్తారా లేదా అనేది ఇంకా తేలాల్సి అయితే ఉంది. సో మరి పంచాయతీ వాళ్ళు వాళ్ళే తెలుసుకుని వస్తారా, ఏం జరుగుతుందో తెలియదు. కానీ కల్వకుంట్ల ఫ్యామిలీలో అయితే సంథింగ్ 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 ఫిషీ అని అంటారు కదా, గట్లయితే ఏదో నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో, వాళ్ళు బయటకు వచ్చి ఏదో నిప్పులేందే పోరా అన్నట్టు వాళ్ళంతలో వాళ్ళు వచ్చి భుజాలు తడుక్కొని మా దాంట్లో ఏం నడతలేదు, ఎవరి నాయకత్వమైనా ఒకటే అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. కానీ దుకాణం అయితే వేరుగా ఉంది.